హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను ప్రభుత్వం నుంచి వచ్చే పెట్టే వీడియోస్ అన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అధిక పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి వేతన వివరాలను యాజమాన్యాలు తమకు సమర్పించడానికి గడువును ఈ ఏడాది మే ముప్పై వరకు పొడిగించినట్లు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ప్రకటించింది. తొలుత విధించిన గడువు గత గత నెల ముప్పై ఒకటితో ముగిసిపోయిందని కార్మిక మంత్రిత్వ శాఖ తెలిపింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అధిక పింఛన్ కోసం ఈపీఎఫ్ఓ సంస్థ ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించిన విషయం తెలిసిందే. గత ఏడాది జూలై పదకొండు వరకు ఇచ్చిన తదుపరి గడువులో తుది గడువులోగా పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. సభ్యులు పింఛన్దారుల వేతన వివరాలు అప్లోడ్ చేయడానికి యాజమాన్యాలు అదనపు గడువు కోరడంతో తొలుత రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ముప్పై వరకు, తర్వాత ఆ ఏడాది డిసెంబర్ నెలాఖరు వరకు పొడిగించారు. సుమారు మూడు పాయింట్ ఆరు లక్షల దరఖాస్తులు సంబంధించి వివరాలు యాజమాన్యాల నుంచి రావాల్సి ఉండడంతో ఇప్పుడు మరచడం ఇప్పుడు మరోసారి అదనపు గడువునిచ్చారు. ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.